ఈరోజు బైబిల్లోని ఒక అద్భుతమైన వ్యక్తి గురించి తెలుసుకుందాం రండి. ఆవిడ మానవ చరిత్రలోనే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. ఆమె లేకుండా మనందరం ఉండేవాళ్ళమే కాదు. ఊహించగలరా ఎవరు ఆ అద్భుతమైన వ్యక్తి? ఆమె ఎవరో కాదు, హవ్వ. దేవుడు తన స్వరూపంతో పురుషుని సృష్టించిన తరువాత ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదు, అతనికి తగిన సహాయాన్ని చేయాలి అనుకున్నాడు దేవుడు. అప్పుడు దేవుడు ఆదామును గాఢ నిద్రలోకి పంపి అతని పక్కటెముకలోంచి ఒకదాన్ని తీసి దానితో ఒక స్త్రీని చేశాడు. ఆ స్త్రీయే హవ్వ. హవ్వ కేవలం ఆదాముకు సహాయకురాలు మాత్రమే కాదు, ఆమె దేవుని యొక్క సృష్టిలో ఒక అద్భుతమైన భాగం. ఆమె స్వయంగా దేవునిచే సృష్టించబడింది, మట్టి నుంచి కాదు. జీవం కలిగిన ఆదాము నుంచి ఆవిడ తీయబడింది. ఇది ఆమె ప్రత్యేకతను తెలియజేస్తుంది. దేవుడి దగ్గర ఆవిడ ఎంతో ప్రత్యేకమైన స్త్రీ. హవ్వకు ఏదెను తోటలో స్వేచ్ఛ ఉండేది. దేవుడు వారితో మాట్లాడేవారు, వారు ఆయనతో సహవాసం చేసేవారు. వారికి ఏ లోటు ఉండేది కాదు, ఏ బాధ ఉండేది కాదు. ఒక రకంగా చెప్పాలంటే హవ్వ పరిపూర్ణమైన ప్రపంచంలో జీవించింది. అయితే దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. తోట మధ్యలో ఉన్న మంచి చెడుల జ్ఞాన వృక్ష ఫలమును తినొద్దు అని చెప్పాడు. దురదృష్టవశాత్తు ఒకరోజు సాతాను పాము రూపంలో వచ్చి హవ్వను మోసగించాడు. ఈ పండు తింటే మీరు చచ్చిపోరు, మీరు కూడా దేవుళ్ళ మంచి చెడులు తెలిసిన వారు అవుతారు అని చెప్పాడు. హవ్వ సాతాను మాటలు నమ్మింది. ఆ పండు చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంది. రుచి చూడాలని ఆమెకు కోరిక కలిగింది. ఆమె ఆ పండును కోసుకొని తిని తన భర్తకు కూడా ఇచ్చింది. ఆ క్షణం నుంచి వారి జీవితాలు మారిపోయాయి. వారు తమ దివ్యత్వాన్ని కోల్పోయారు. వారికి తమ నగ్నత్వం గురించి సిగ్గు కలిగింది. దేవుడు వారిని పిలిచినప్పుడు వారు భయంతో దాక్కున్నారు. వారు అవిధేయత వల్ల పాపం ప్రపంచంలోనికి ప్రవేశించింది. మరణం వచ్చింది, కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి. అయినప్పటికీ అవ్వ కథ ఇక్కడితో ముగియలేదు. ఆమె పాపం చేసింది నిజమే, కానీ ఆమె మానవ జాతికి తల్లి అయ్యింది. దేవుడు ఆమెకు పిల్లలకనే గొప్ప శక్తినిచ్చాడు. ఆమె ద్వారానే మనందరం ఈ భూమి మీదకు వచ్చాం. అవ్వ చేసిన తప్పు చాలా పెద్దదైనప్పటికీ దేవుడు ఆమెను విడిచిపెట్టలేదు. ఆయన ఆమెకు క్షమాపణిచ్చాడు మరియు ఆమె ద్వారా మానవ జాతిని అభివృద్ధి చేశాడు. హవ్వ మనందరికీ ఒక పాఠం. మనం కూడా తప్పులు చేస్తూ ఉంటాం, కానీ దేవుడు మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అది తెలుసుకొని మనం తప్పును సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి హవ్వ కేవలం పాపం చేసిన ఒక స్త్రీ మాత్రమే కాదు, ఆమె మానవ జాతికి తల్లి. ఆమె ద్వారానే మనకు జీవం వచ్చింది.
ఆమె కథ మనకు దేవుని యొక్క దేవుని యొక్క గొప్ప శక్తిని శక్తిని దేవుని యొక్క దేవుని యొక్క క్షమాపణను, దేవుని యొక్క దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఖచ్చితమైన నియమాలని మనకి.
ఆమె కథ మనకు దేవుని యొక్క గొప్ప శక్తిని, దేవుని క్షమాపణను, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఖచ్చితమైన నియమాలని మనకి తెలియజేస్తుంది తెలియజేస్తుంది. బైబిల్లోని ఇలాంటి అద్భుతమైన వ్యక్తుల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవటానికి మా ఛానల్ను తప్పక చూడండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.